I P L twenty twenty six season కోసం రాజస్థాన్ రాయల్స్ పూర్తిగా ప్రక్షాళనను ప్రారంభించింది. ఇప్పటికే కోచ్గా ఉన్న రాహుల్ ద్రావిడ్కి గుడ్ బై చెప్పగా కెప్టెన్ సంజు సామ్సన్ను కూడా ఐపీఎల్ వేలంలోకి రిలీజ్ చేస్తుంది. ఈ క్రమంలోనే మరో సీనియర్ ఆటగాడిని కూడా రాజస్థాన్ జట్టు వదిలించుకునేందుకు ప్లాన్ వేస్తుంది. ఆ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఐపీఎల్కి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. England star bowler Jofra Archer I P L డెబ్యూను రాజస్థాన్తోనే చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది సీజన్లో ట్వంటీ ట్వంటీ వన్ సీజన్ వరకు రాజస్థాన్ రాయల్స్తోనే ఆడగా, ట్వంటీ టూ ట్వంటీ త్రీ సీజన్లో ఎంఐకి ఆడగా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో మళ్ళీ తిరిగి రాజస్థాన్ జట్టులోకి అయితే వచ్చాడు. చాలా రకాల ఇంజురీస్ తర్వాత రికవర్ అయి ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్ను పూర్తిగా అందుబాటులో ఉండి వికెట్లు తీసినప్పటికీ ఎక్స్పెన్సివ్ బౌలింగ్తో తేలిపోయాడు. పన్నెండు మ్యాచ్లు ఆడిన జోఫ్రా ఆర్చర్ లాస్ట్ సీజన్లో పదకొండు వికెట్లు తీస్తే పదికి దగ్గరగా ఉంది అతని యొక్క ఎకనామీ రేట్ అనేది. గత సీజన్లో జోఫ్రా ఆర్చర్కు పన్నెండు పాయింట్ ఐదు కోట్లు అయితే చెల్లించింది రాజస్థాన్ మేనేజ్మెంట్. అయితే వచ్చే సీజన్లో అతన్ని కొనసాగించకూడదని నిర్ణయించుకున్నట్లు సమాచారం. దీంతో ఐదు సీజన్లు రాజస్థాన్కు ఆడిన ఆర్చర్కు టీం మేనేజ్మెంట్ మొత్తానికైతే గుడ్ బై చెప్తుంది. ఈసారి ఐపీఎల్ మినీ వేలంలోకి జోఫ్రా ఆర్చర్ వచ్చినట్లయితే ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.